నమస్కారం, మీ విజయ్ కుమార్ కంట. మహాకుంభమేళ సందర్భంగా వెళ్ళినటువంటి అనేక మంది భక్తులు తొక్కిసలాటలో మృతి చెందారు. ఈ సంఖ్య 30 నుంచి 50 దాకా ఉందని, గాయపడిన వారి సంఖ్య ఇంకా ఎక్కువ ఉందని మనకి వార్తా కథనాలు వస్తుంది. ఇది దురదృష్టం ఏంటంటే, ఆధ్యాత్మిక తత్వచింతనలో భాగంగా వచ్చేటటువంటి అలౌకిక ఆలోచన విధానంలో 12 ఏళ్లకు ఒకసారి మన కుంభమేళాని ఉత్తరాదిలో అంటారు, మనం పుష్కరాలు అంటాం. ఈ 12 ఏళ్లకు ఒకసారి వచ్చేటటువంటి ఈ కుంభమేళాలో నదీ స్నానం ఆచరించటం, ఆయా నమ్మకాలను అనుసరించి పూర్వీకులకు తర్పణాలను వదలటం, పాప పరిహారార్థం పుణ్యస్నానాలు చేయటం ఒక ఆచారంగా వస్తుంది. ఇలాంటి సందర్భాల్లో ప్రభుత్వాలు చాలా అప్రమత్తంగా వ్యవహరించాలి. ఈ తొక్కిసలాట లాంటి పరిణామాలను ముందే ఊహించి అటువంటి సంభవించకుండా చర్యలు తీసుకోవాలి. ఒక ఘటన, దురదృష్టకర ఘటన జరిగిన తరువాత సరిదిద్దుకోవటం, ఏదో చెప్పటం, దీనికి వాళ్ళని వీళ్ళని విమర్శించటం సరికాదు. ఒక పవిత్ర కార్యం, ఎంతో నమ్మకంతో అక్కడికి వెళ్తారు. ఇది దైవ సుకృతమును ఇంకోటనో ఇంకోటనో అనేసుకొని వదిలేయటానికి వీల్లేదు. మానవ తప్పిదాలకు దైవాన్ని నిందించే ప్రయత్నాలు చాలా సందర్భాల్లో జరుగుతూ ఉంటాయి. అయితే ప్రజల మనోభావాలకు అనుగుణంగా వాళ్ళు ఆచరించేటువంటి కార్యక్రమాల విషయంలో అవసరమైన రక్షణ, భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత ఆయా రాష్ట్రాల పాలకులదే అవుతుంది, అక్కడ ఉండేటువంటి వ్యవస్థల్లో అవుతుంది. కుంభమేళ దుర్ఘటన చాలా విచారకరం. ఇటువంటివి భవిష్యత్తులో జరగకూడదు.